அருட்பெருஞ்ஜோதி, அருட்பெருஞ்ஜோதி, தனிப்பெருங்கருணை, அருட்பெருஞ்ஜோதி.
అరుట్పెరుంజ్యోతి, అరుట్పెరుంజ్యోతి, తనిప్పెరుం కరుణై, అరుట్పెరుంజ్యోతి. అందరికీ వందనం. గత వీడియోలలో మనం వళ్ళలార్ గారు ఎవరు, ఆయన జీవితంలోని అనేక ముఖ్య సంఘటనలు ఏంటి అన్నది చూస్తూ వచ్చాం. ఇక వళ్ళలార్ గారు ఈ ప్రపంచానికి అందించిన అత్యున్నత జ్ఞానం ఏంటి, దాన్ని పొందటానికి ఆయన మనకు ఇచ్చిన మార్గం ఏంటి అన్నది వివరంగా చూద్దాం. సహజంగా ఆధ్యాత్మికతలో మొట్టమొదట ఉత్పన్నమయ్యే ప్రశ్న, అసలు ఏంటి ఈ జీవితం, ఈ జీవిత పరమార్థం ఏంటి అన్నది. ఈ ప్రశ్న ఉత్పన్నమైన ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానులు, తత్వవేత్తలే. నేను ఎవరు? ఎందుకు పుట్టాను? ఎక్కడి నుండి వచ్చాను? ఎక్కడికి వెళ్ళాలి? ఇలా ఎన్నో ప్రశ్నలు జీవితం యొక్క పరమార్థాన్ని అన్వేషించడంలో ఉత్పన్నమవుతాయి. ఈ భూమి మీద జీవిస్తున్న కొన్ని కోట్ల జీవజాతులలో కేవలం మానవునికి మాత్రమే ఈ ప్రశ్నలు ఉత్పన్నమవుతోంది. ఎందుకంటే మంచి చెడులను విశ్లేషించే బుద్ధికుశలత కేవలం మానవునికి మాత్రమే ఇవ్వబడింది. మానవుడు తప్ప మిగిలిన జీవజాతులన్నీ కూడా ప్రకృతికి కట్టుబడినవే. మానవుడు ఒక్కడే స్వతహాగా జీవించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడు. దీనినే ఫ్రీ will అంటున్నాము. ఈ స్వేచ్ఛా సంకల్పం ఉండడం చేతనే మానవుడు తన జీవితంలోని ప్రతి సంఘటనలో కూడా తానే స్వతహాగా మంచి చెడులను విశ్లేషించి నిర్ణయం తీసుకోగలడు. అందుకే ఇక్కడ ఎవరి జీవితానికి వారే బాధ్యులవుతున్నారు. మనం చేసే ప్రతి పనికి దానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఈ స్వేచ్ఛా సంకల్పంతోనే మానవుడు తన జీవిత పరమార్థాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. తమ జీవిత పరమార్థాన్ని తెలుసుకునే ప్రయత్నంలోనే ఎందరో తత్వవేత్తలు, జ్ఞానులు, యోగులు ఉత్పన్నమయ్యారు. బుద్ధుడు అన్నింటినీ త్యజించి ధ్యానము, తపస్సు చేసి నిర్వాణం పొందడానికి కారణంగా ఉన్నది కూడా ఈ ప్రశ్నే. ఈ ప్రశ్న ఉత్పన్నమైనవారెవ్వరూ కూడా ప్రశాంతంగా ఉండలేరు. జీవిత పరమార్థం తెలుసుకోవాలనే జిజ్ఞాస లోపల ఒక అగ్నిలాగా చెలరేగి దహించి వేస్తూ ఉంటుంది. ఈ ప్రశ్నకు జవాబును వెతికే ప్రయత్నంలోనే ఎన్నో తత్వాలు, సిద్ధాంతాలు, మార్గాలు ఏర్పడ్డాయి.
దీని గురించి మనం ఇదివరకే చూసాం. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చూడని వారు ఎవరైనా ఉంటే దయచేసి చూడండి. ఇప్పటివరకు ఉన్న మార్గాలన్నీ కూడా ఈ జీవితం దుఃఖమయమని, ఈ ప్రపంచం మాయా సృష్టి అని, ఇందులో నుండి బయటపడాలని, ఈ జీవితం అనే భ్రమలో జీవిస్తున్నామని చెబుతూ వచ్చాయి. సహజంగా పాజిటివ్ అండ్ నెగిటివ్ అని రెండు విషయాలు ఉన్నాయి. నెగిటివ్ యాటిట్యూడ్తో జీవితం మీద విరక్తి చెంది, ఈ జీవితం దుఃఖమయమని, భ్రమలో బతుకుతున్నాం అనే ఆలోచనలతో ఈ జీవితాన్ని మరింత దుఃఖమయం చేసుకుంటున్నాం. కానీ మనకు వళ్ళలార్ ఈ జీవితాన్ని సత్యజీవితంగా, ఈ భూమిని స్వర్గంగా మార్చాలి అంటున్నారు. ఆనందంగా, పాజిటివ్ యాటిట్యూడ్తో జీవించాలి అంటారు. ఆయన జీవితంలో కానీ, బోధనలలో కానీ, ఎక్కడా కూడా మనకు నెగటివిటీ అన్నదే కనిపించదు. బాధ, దుఃఖం అన్నవి ఆయన జీవితంలో ఎక్కడా కూడా లేదు. ఆయన బాధపడ్డారు అంటే అది కేవలం రెండు విషయాలలో మనకు కనిపిస్తుంది. ఒకటి, ప్రపంచంలోని సకల జీవులు పడే బాధను చూసి ఆయన దుఃఖించారు. రెండవది, భగవంతుని కోసం ఆయన పడ్డ తపన. ఈ రెండింటిలో కూడా మనకు కనిపించేది కారుణ్యము, ప్రేమలు మాత్రమే. ఆయన రాసిన 6000 పాటలలో ఎక్కడా కూడా నెగటివిటీ అన్నది అస్సలు కనిపించదు. ఆయన పాజిటివ్ మైండ్ సెట్, దృఢవిశ్వాసం ఎటువంటిది అని ఈ ఒక్క పాట మనకు తెలియజేస్తుంది. నేను ఇకపై ఎన్నటికీ బాధపడను, భయపడను. నీ పాదపద్మములను పట్టుకున్నాను, మోసబోను, నిన్ను ఇక ఎన్నటికీ వదలను. ఇది సత్యము, నీ మీద ఆన. నాలోని చిదాకాశములో నాట్యమాడుచూ అఖండముగా సదా విస్తరిస్తున్న ఓ జ్యోతిస్వరూపమా, నీ మాటలు తప్ప ఇతరుల మాటలు వినను, విని చెడిపోను. మరణము అన్న ఆలోచనను కూడా నా హృదయములో నాటను. నేను మరణించను. ఆ దివ్య అనుగ్రహము వలన నేనే తానయ్యాను. ఇక బాధపడను, నా గురువుపై ఆన. ఇక కష్టపడను, నా తండ్రిపై ఆన అని అంటున్నారు ఆయన. నేను ఖచ్చితంగా మరణించను అని ధైర్యంగా ఉద్ఘాటిస్తున్నారు ఇక్కడ. అంతటి అత్యున్నత సానుకూల దృక్పథం కలిగిన వారు వళ్ళలార్. ఎల్లాం సెయల్ కూడుం అంటారు ఆయన. అంటే సకలమూ సాధ్యమే అని అంటున్నారు. సాధ్యము కానిది అంటూ ఏదీ లేదు. దైవానుగ్రహం ఉంటే సకలమూ సాధ్యమే. అనుగ్రహ శక్తి వలన మరణాన్ని కూడా జయించవచ్చు అని నిరూపించారు ఆయన. మానవుడు మరణాన్ని జయించి అమరత్వం సాధించడమే కాదు, దైవ స్థితిని కూడా చేరుకోగలడు అని నిరూపించారు ఆయన.
సంపూర్ణ శుద్ధ సన్మార్గ తత్వాన్ని ఈ ఒక్క పాటలో పొందుపరిచారు వళ్ళలార్. అమరత్వ విద్యే అసలైన విద్య. దైవం ఒక్కటే, అది తానే అని గ్రహించిన జ్ఞానమే అసలైన జ్ఞానం. పంచమలములైన అహంకారం, మాయ, కర్మ, తిరోదాయ, మహామాయలను జయించిన వల్లభమే అపూర్వ దివ్య వల్లభము. అమరత్వ సూత్రమైన వేగాక్కాల్ మొదలైన వాటిని కనుగొని ఏ పదార్థాన్నైనా సృష్టించగల నైపుణ్యము కలిగిన వృత్తియే సంపూర్ణ దివ్యత్వం. ఈ నాలుగింటిని ఒక్కసారిగా పొంది ఈ అనంత లోకాలు ప్రేమవంతమై సర్వసమర్థవంతమైన సిద్ధిని పొంది పూర్ణత్వం పొందిన వరమే ఆనందదాయకం. ఇదే శుద్ధ సన్మార్గ సాంప్రదాయమని ఆ అరుట్పెరుంజ్యోతి తనకు తెలియజేసింది అని అంటున్నారు వళ్ళలార్. సహజంగా ఆధ్యాత్మిక పురోగతి వివిధ దశలలో జరుగుతుంది. మొదట ముక్తి లేదా మోక్షం అన్నది స్వీయ సాక్షాత్కారం, సెల్ఫ్ రియలైజేషన్ అంటారు. ఆత్మ చైతన్యం పొందడం. తరువాత సిద్ధి, అష్టమా సిద్ధులతో సహా 647 కోట్ల భేదములు కలిగిన కర్మసిద్ధి, యోగసిద్ధి, జ్ఞానసిద్ధి మొదలైన మహాసిద్ధులను పొందడం. ఆ తరువాత దివ్యత్వం, అసమాన మహాకారుణ్యము, అత్యున్నత జ్ఞానమును పొంది సృష్టి, స్థితి, సంహారం, తిరోదాయం, అనుగ్రహమనే పంచకృత్యాలను పొంది సంపూర్ణ దైవస్థితిని పొందడం. చివరిగా ఈ దైవస్థితిని అనహముగా అంటే సంపూర్ణంగా అన్నింటా అంతటా భగవంతుని లాగా విస్తరించడం. భగవంతుడు ఎలాగైతే అన్నింటా అంతటా విస్తరించి ఉన్నాడో అలా అణువణువునా విస్తరించడం. దీనినే ఎవర్ ఎక్స్పాండింగ్ యూనివర్స్ అంటున్నాం. ఇదివరకు ఉన్న ఆధ్యాత్మిక, తాత్విక సాంప్రదాయాలు మానవునికి గల ఈ సాధ్యతను విస్మరించాయి. కొన్ని భగవంతుని, ఆయన చేసిన సృష్టిని పట్ల కేంద్రీకృతమై ఉండగా, మరికొన్ని ఆత్మను, ఆత్మ పురోగతిని మాత్రమే ఫోకస్ చేశాయి. ఈ రెండు పద్ధతులు కూడా ఈ ప్రపంచంలో మానవ జీవితాన్ని విస్మరించి, జీవితంలోని కష్టాలను, బాధలను యాక్సెప్ట్ చేసి, మానవ జీవితాన్ని మెరుగుపరచాలి అన్న విషయాన్ని దాటవేసి, అందులో నుంచి తప్పించుకోవడానికి దారులు వెతికాయి. ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చేయడం అలవాటు చేశాయి. దేనినీ మార్చడం మన చేతుల్లో లేదు అని విధిని కారణంగా చూపాయి. దాదాపు అన్ని మతమార్గాలు ఈ భూమిపైన మానవ జీవితాన్ని విస్మరించి, మరణానంతరం ఉన్నత లోకాలలో ఆనందమయ జీవితాన్ని ప్రతిపాదిస్తున్నాయి. మానవుడు ఆకలి బాధతో అలమటిస్తుంటే, ప్రస్తుత సమస్యకు పరిష్కారం వెతకక, ఎప్పుడో మరణానంతర జీవితం గురించిన ప్రస్తావన మానవుని పక్కదారి పట్టిస్తోంది.
ప్రస్తుత సమయంలో భౌతికపరంగానూ ఆధ్యాత్మికపరంగానూ మానవజాతి ఔన్నత్యానికి అడుగులు పడాలి. శరీరం, మనస్సు, జీవం, ఆత్మ, దైవం ఇవన్నీ కూడా మానవ జీవితంలోని అంతర్భాగమే. వీటి సంపూర్ణ ఔన్నత్యంలోనే పూర్ణత్వం పొందగలడు మానవుడు. ఈ ఒక్కొక్కటి వాటి అత్యున్నత సామర్థ్యాన్ని పొంది దివ్యత్వ స్థితిని చేరుకోవడమే పరిపూర్ణ ఆధ్యాత్మికత కాగలదు. ఎందరో ఆధ్యాత్మికవేత్తలు, తత్వవేత్తలు, అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించే జ్ఞానులు సైతం ఆత్మపరంగా చైతన్య స్థితుల గురించి ప్రస్తావిస్తారే గాని మానవుని శరీరం, అందులో ఇమిడి ఉన్న దైవత్వాన్ని గురించి మాట్లాడటానికి సిద్ధంగా లేరు. అది కేవలం మాయా సృష్టి అని దానిని తిరస్కరిస్తున్నారు. మాయా శక్తి కూడా భగవంతునిలోని భాగమే అన్నది పూర్తిగా విస్మరించారు. భౌతికత్వాన్ని అంగీకరించిన అతి కొద్ది మందిలో పాండిచ్చేరి అరబిందుల వారు కూడా ఒకరు. అరబిందుల సమగ్ర యోగం యొక్క ముఖ్య లక్ష్యం దివ్య శరీరంలో దివ్య జీవనం పొంది జీవించడమే అని అంటారు ఆయన. మోక్షం భౌతికపరమైనది అని అంటారు అరబిందులవారు. అరబిందుల వారి కాలానికి పూర్వమే వళ్ళలార్ గారు దీనిని ప్రతిపాదించి నిరూపించి చూపించారు. కేరళలోని నటరాజ గురువు వారి యొక్క ప్రసిద్ధ గ్రంథమైన ఆన్ ఇంటిగ్రేటెడ్ సైన్స్ ఆఫ్ the అబ్సల్యూట్లో సంపూర్ణ ఆధ్యాత్మికవేత్త యొక్క మూడు గుణాలు గురించి తెలియజేశారు. భగవంతుని సత్, చిత్, ఆనంద స్వరూపాన్ని అందిపుచ్చుకోవడమే సంపూర్ణ ఆధ్యాత్మిక పరివర్తన అంటారు ఆయన. సత్ అంటే అస్తిత్వం, ఎప్పటికీ ఉండే స్థితి. చిత్ అంటే చైతన్య శక్తి. ఆనందం అన్నది మహా ఆనంద స్థితి. వళ్ళలార్ ఈ మూడింటి గురించి చాలా లోతుగా వ్యవహరిస్తూ ఆ సచ్చిదానంద స్థితిని సంపూర్ణంగా పొందడానికి కావలసిన రోడ్ మ్యాప్ కూడా మనకు అందించారు. ఈ అత్యున్నత ఆధ్యాత్మిక విజ్ఞానం ఆధ్యాత్మిక ప్రపంచానికి సరికొత్త దిశా నిర్దేశం చేస్తున్నది. ప్రపంచంలోని అనేక మత విశ్వాసాలలో, నిగూఢ ఆధ్యాత్మిక మార్గాలలో అమరత్వం గురించిన ప్రస్తావన ఉన్నప్పటికీ దానిని లోతుగా పరిశీలించి అధ్యయనం చేసే ప్రయత్నం ఇంకా జరగలేదు. హిందూ మత వేదాలు, ఉపనిషత్తులలో ఈ అమరత్వం గురించిన ప్రస్తావన ఉంది అంటారు వళ్ళలార్ గారు. మన పురాణాలలో ఏడుగురు చిరంజీవుల గురించి చెప్పబడింది. అలాగే క్రైస్తవంలో కూడా దీని గురించిన ప్రస్తావన మనకు కనిపిస్తుంది. టిబెటన్ యోగ పరంపరలో ఈ శరీరాన్ని కాంతిగా మార్చే సాధన గురించిన ప్రస్తావన ఉంది. దీనిని రెయిన్బో బాడీ అని అంటారు. అలాగే ఇక్కడ మన భారతదేశంలో సిద్ధపరంపరలో మరణాన్ని జయించడం గురించిన అనేక విషయాలను మనం మహాసిద్ధ గ్రంథాలలో చూడవచ్చు.
మహావతార్ బాబాజీ సైతం 2000 సంవత్సరాలుగా ఉంటూ క్రియాయోగం అనే ప్రాచీన శ్వాసకళను ప్రపంచానికి అందించారు. ఇలా లోతుగా పరిశీలిస్తే ప్రపంచం మొత్తం మరణాన్ని జయించి సశరీరంగా అమరత్వాన్ని పొందే ప్రయత్నం చేస్తున్న ఎన్నో మార్గాలు మనకు కనిపిస్తాయి. అసలు ఏంటి ఈ భౌతిక అమరత్వం? ఇది ఎలా సాధ్యం అని దీని గురించి మరింత వివరంగా రాబోవు వీడియోలో చూద్దాం. సకల ప్రాణులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినోభవంతు. అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిప్పెరుం కరుణై అరుట్పెరుంజ్యోతి.